సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి అప్రాక్సిమేట్గా తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమయ్యేటువంటి చంద్రగ్రహణం పట్టుకాలం నుండి విడుపు వచ్చేసి తెల్లవారితే ఎనిమిది అనగా అంటే మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై రెండు నిమిషంల వరకు కూడా ఈ యొక్క చంద్రగ్రహణం అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణం జరిగినప్పుడు ఈ యొక్క ద్వాదశ రాసుల వారు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఈ సమయంలో ఏ రాశికి ఆ రాశి అంటే మేషరాశి వారికి నుంచి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎలాంటి సంఘటనలు ఎదుర్కోవచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మిథున రాశి. మిథున రాశిలోనే గురుగ్రహ సంచారం అలాగే చంద్రగ్రహణ ప్రభావం కూడా ఉండడం వలన మిథున రాశి వారికి కాస్త మానసికమైనటువంటి ఒత్తిడి, మానసికంగా లో అయిపోవడం ఇలాంటివి ఉంటాయి. ఒకవేళ మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజున మీరు సెలవు తీసుకునే అవకాశం ఉంటే, లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి ఏవైనా ఉంటే వీలైనంత వరకు ఇంట్లో కూర్చొని ఇప్పుడు నేను చెప్పినటువంటి మంత్రాన్ని చదవడం మంచిది. ముఖ్యంగా చంద్ర సంభావితమైనటువంటి ఈ గ్రహణకాలం కాబట్టి ఈ మూడవ స్థానం నందు గురువు చాలా వీక్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ పరంగా మీరు చేయండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం గురు అరిష్టేతు సుసంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. తల్లిదండ్రులు పిల్లలున్న వాళ్ళు ఎవరైనా ఈ మంత్రం చదివితే మంచిది. ఇక అందరూ యూనివర్సల్ గా చదవాల్సిన మంత్రం ఏమిటంటే ఓం. క్లియర్ గా నేను చెప్పేటప్పుడు రాసుకునే ప్రయత్నం చేయండి. ఓం సదాచార్యాయ సత్య సంభాషణాయ సురపూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖం ఆరోగ్యం ఐశ్వర్యం ధాపయ ధాపయ. ఈ విధంగా చదవాలి మంత్రం. ఇలా చదవడం వలన విశేషంగా ఈ రాశిలో గురుగ్రహం వక్రగతిలో ఉన్నాడు. దానితో పాటుగా బుధగ్రహ సంభావితమైనటువంటి చంద్రుడు అంత శ్రేయస్కరం కాదు. ఎప్పుడు కూడా బుధుడు, చంద్రుడు, గురువు కలిశారు అని అంటే అక్కడ విపరీతమైనటువంటి మానసిక ఆందోళన, గొడవలు, చికాకులు ఎక్కువ అవుతాయి.
ఈ గురువు ఒక్కడు ప్రాపర్గా ఉన్నాడు అనుకోండి, మీకు హ్యాపీ. కాబట్టి నేను ఈ మంత్రం స్పెషల్గా చేయమని చెప్తున్నాను. ఇలా చేయడం వల్ల ఈ రాశిలో ఉన్న వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిన్నపిల్లలు, వృద్ధులు, అలాగే గృహిణులు, ఉద్యోగం చేసేటువంటి స్త్రీలు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విదేశాలకు ప్రయాణం అవుతున్నటువంటి వాళ్ళు, వీరిలో ప్రత్యేకంగా కుటుంబం అంటే మన కుటుంబంలో అందరము ఉంటాము. అందరిలో కూడా ఎవరికి ఒంట్లో బాగాలేకుండా ఉన్నా, ఎవరికి ప్రయాణంలో ఇబ్బందులున్నా ఖచ్చితంగా మనకి ఏదో రకమైనటువంటి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఉన్న అందరూ బాగుండాలి, ఏవైనా సరే ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఈ యొక్క సెప్టెంబర్లో వచ్చేటువంటి గ్రహణకాల సమయమునందు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గ్రహణ కాలంలో వీలైనంత వరకు కూడా మనము భోజనాదులు చేయకుండా, నిద్రపోకుండా, అంటే ఉదాహరణకి ఏ వచ్చేటువంటి సమయాన్ని బట్టి కొంతమందికి మాత్రం మనకు ఉపశమనం ఉంది. అందులో వృద్ధులు, ఏదైనా సరే వ్యాధితో బాధపడుతున్న వారు, అలాగే చిన్న పిల్లలు, వీరికి భోజనం చేయకూడదు. కానీ ఏవైనా సరే టీ, కాఫీ లాంటివి ప్రెగ్నెంట్ లేడీస్, అది కూడా ఎమర్జెన్సీ అయితేనే ఫ్లాస్క్లో ఇంతంత దర్భ వేసుకొని ఉంచి ఆ కాఫీ టీని అది కూడా చాలా తక్కువ మొత్తంలో తీసుకుంటే మంచిది. అలాగే ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ లాంటివి కానీ ఏవైనా సరే గర్భ గర్భిణీ స్త్రీలు తీసుకోవచ్చు. అలాగే మిగిలిన వారందరూ కూడా మంచినీళ్ళు కూడా అది కూడా దర్భ వేసి ఉండాలి ఆ నీళ్ళలో, దానివల్ల దోషం అనేది రాదు. ఏం మాట్లాడతారండి ఇవన్నీ ఇవాళ రేపు అంత ఒత్తిదే, ఎవరు చెప్పారు మీకు అలాగా? గ్రహణ కాలంలో మేము అన్నం తింటాం, బయట తిరుగుతాం. చాలా మంది వితండవాదులు ఉంటారు. వీళ్ళందరికీ నేను ఒకటే చెప్తా, ఫస్ట్ గ్రహణ మొర్రి అనేటువంటి వ్యాధి రాకుండా చేయి దమ్ముంటే గ్రహణంలో కడుపుతో ఉన్న వాళ్ళు బయటికి వెళ్తే, నడి రోడ్డు మీద గర్భిణీ స్త్రీలకు మేము అన్నం తినిపిస్తాం, ఏమవుతుంది? చంద్రుడు సూర్యుడు భూమి మీద లేకుండా నువ్వు అన్నం తిను, అసలు నువ్వు ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఇంట్లోపలే ఉండు, ఇలా ఉంటే ఎవరికైనా కుదురుతుందా? అబ్బే అలా ఎలా కుదురుతుందండి అంటారు. అంతే, గ్రహణ కాలంలో ఎవరైనా సరే బయటికి వస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దాని వలన సరైనటువంటి చంద్రుడి యొక్క రశ్మి భూమి మీద పడదు. చంద్రుడు అమృతకారకుడు. ఎంతమందికి తెలుసు ఒక చంద్రుడి యొక్క కిరణాల వల్లే ఔషధి మొక్కలన్నీ కూడా పెరుగుతాయని? తెలీదు. మూర్ఖంగా మాట్లాడమంటే, వితండవాదం చేయమంటే చాలా మంది వితండవాదాలు చేసేవాళ్ళు ఎడ్డిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
ఎప్పుడైనా సరే ఔషధీ మొక్కలన్నీ కూడా ఈ యొక్క చంద్రుడున్న పదిహేను రోజుల్లో వెలుతురు ఎక్కడైతే బాగా బాగా వస్తుందో వెన్నెల, అప్పుడే అవి పెరుగుతాయి. అందుకే ఆయన మంత్రంలోనే ఉంటుంది, ఓం వం అమృతకరాయ అన్న మంత్రం. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు. యజమానికి మృత్యువు రాకుండా చేస్తుంది, ఆయుర్వర్ధతాం, ఆయుష్ని పెంచుతుంది. అందుకనే ఈ చంద్రుడి యొక్క గ్రహణం ఏదైతే ఉందో గర్భిణీ స్త్రీలకి, వ్యాధితో ఉన్న వాళ్ళకి, గృహిణులకి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ కాలం పూర్తయిన తర్వాతకి దేవాలయాలలో ఎక్కడైనా అర్చక స్వాములున్నా వారికి తెల్లటి వస్త్రము, బియ్యము, పిండి చంద్రుడి బింబాన్ని కూడా మీరు దానం చేయడం మంచిది. ఇవాళ రేపు సత్తు రేకునో స్టీల్ దాన్నో ఇస్తున్నారు. దానివల్ల మీకు లాభం రాకపోగా ఎదురు ఇంకా నష్టం వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పు పనులు చేయకండి. ఎంత అవుతుందండి? చిన్న చంద్రుడి యొక్క బింబం చాలా తక్కువ అవుతుంది. ఈ యొక్క దేవాలయాలలో చాలా దేవాలయాలు స్వయంభూగా వెలిసిన దేవాలయాలైతే స్వామివారి కళ్ళకు కూడా గంతలు కడతారు ఆ సమయంలో ఆయన యొక్క, ఎందుకంటే అనిమిషులు అంటారు ఈ యొక్క దేవుళ్ళందరినీ కూడా. వాళ్ళు కనురెప్ప ముయ్యరు, వారు ఎప్పుడు కను తెరిచే ఉంటారు. గ్రహణకాలమందు వారి యొక్క వారి యొక్క చూపు పడకుండా కంటికి వస్త్రం కూడా పెడతారు. అందుకనే గ్రహణకాలం పూర్తయిన తర్వాతకి దేవాలయం అంతా కూడా శుభ్రం చేసి ఆ కంటికి ఉన్నటువంటి ఆ వస్త్రం తీస్తారు. ఇలా చేసినటువంటి బ్రాహ్మలు ఎవరైతే ఉంటారో వారికి వీలైతే దానాలు ఇవ్వడం మంచిది. ఏం దానం ఇయ్యాలంటే తెల్లటి బియ్యము, తెల్లటి వస్త్రము. చాలా మంది బ్రౌన్ రైస్లు ఇస్తాము, బాస్మతి రైస్ ఇస్తాము, అలాంటివి చేయకండి. తెల్లగా ఉన్నటువంటి మంచి బియ్యాన్ని ఇవ్వండి, తెల్లటి వస్త్రం ఇవ్వండి, వెండి చంద్ర బింబాన్ని ఇవ్వండి, లేదా వెండి గోవునిచ్చినా సరే అత్యంత సత్ఫలితం వస్తుంది. మట్టి పాత్రలో నీళ్లు పోసి, వీలైతే కుండలు ఉంటాయి కదా, ఆ కుండలు దేవాలయాల్లో పెట్టించండి. అలాగే ఎక్కడైనా పెద్ద పెద్ద భవంతులు ఉంటే అక్కడ మట్టి పాత్రలో ఒక ఐదారు పాత్రలు భవంతి పైన నీళ్లు పెట్టండి. పక్షులకు నీళ్లు అందితే చాలా మంచిది. వర్షం నీళ్లు పడి అవి దాహంగా ఉన్నప్పుడు తాగుతాయి. అలాగే వీలైనంత వరకు అన్నం మిగులుతుంది కదా, ఈ గ్రహణ కాలమునందు దర్భ వేసి మిగిలిన అన్నం అంతా కూడా మట్టి చిప్పలో పక్కకు పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే అలా నీళ్లలో నానినటువంటి అన్నాన్ని చేపలకు వేస్తే మంచిది. దీని వలన కూడా జాతకరీత్యా చంద్ర సంభావిత దోషములుంటే పోతాయి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం కూడా మీరు చదివితే మంచిది. ఆ మంత్రం ఏంటంటే ఓం చంద్ర అరిష్టేతు సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనః పీడోప శాంతయే. మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఏమవుతుంది చంద్రగ్రహణ కాలంలో మనం గనక ఉంటే, ప్రశాంతంగా ఉంటే మనస్సు చికాకుగా ఉండదు. ఒక్క మనస్సు చికాకుగా ఉంటే చాలండి. ఏమవుతుంది మనస్సు చికాకు ఉంటే? ఇల్లంతా చిందరవందర, ఏ పని చేయలేకపోవడం, మనకు డబ్బు లేదా మనకు వివాహము లేదా మనకు ఏదైనా సంతానము లేదా మనకు మంచి ఆరోగ్యము రావాల్సిన కార్యక్రమాలు ఏమైనా జరుగుతుంటే మనం వాటి జోలికి పోకుండా అలాగే మన ఇంట్లో కూర్చొని నా మనసు బాగాలేదని ఖాళీగా కూర్చుంటే ఇవన్నీ కోల్పోతాం. అలా కోల్పోకుండా ఉండాలి అంటే ఈ యొక్క చంద్రగ్రహణాన్ని ఈ పరంగా ఉపయోగించుకోండి. ఎవరైతే మానసికమైన ఆందోళనతో ఉంటారో, ఎవరైతే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ మనస్సు వికలితమైపోయి ఆటిజం ప్రాబ్లంతో కానీ బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లంతో కానీ ఎవరైతే ఉంటారో వారు గ్రహణమైన మరుసటి రోజు శివుడికి రుద్రాభిషేకం చేయించండి. గ్రహణం జరుగుతున్నంతసేపు మీకు తెలిసిన ఎవరన్నా అర్చకులుంటే వారితోని పద్దెనిమిది నుండి ఇరవై వేల సంఖ్యా జపం చేయించండి. లేదు మేము జపం చేసుకునేటువంటిది మాకుంది అనుకుంటే వాళ్ళు చంద్రుడి యొక్క బీజాక్షరంతోని జపం చేసుకోవాలి. పద్దెనిమిది వేల సంఖ్య చేయాలి. గ్రహణ సమయంలో మనం చెప్పిన ప్రతి ఒక్క మంత్రం కూడా వెయ్యి సార్లకు శక్తినిస్తుంది. పద్దెనిమిది వేలు చేస్తే ఇక జీవితంలో చంద్ర సంభావిత దోషములుండవు, వారి మానసికమైనటువంటి ఆందోళనకరమైనటువంటి రోగములన్నీ కూడా తగ్గుతాయి. కాబట్టి ఈ గ్రహణాన్ని ఈ పరంగా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా చెబుతున్నాను, ఆటిజం ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు కానీ, నత్తి మాట్లాడే వాళ్ళు కానీ, సరైనటువంటి ప్రాపర్ కమ్యూనికేషన్ అందించలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వారి కోసం ఈ జపం చేయించండి అర్చకులతోని, ఖచ్చితంగా మీకు సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా జాతకం విశ్లేషణగా కావాలి అనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీకు జాతకం విశ్లేషణతో ఇస్తాను. చాలా మంది వీడియో పంపించి మాకు ఆ మాల ఇవ్వండి, మాకు జ్వాలాముఖి మాల ఇవ్వండి అంటున్నారు. నేను ఫ్రీగా జ్వాలాముఖి మాల అందరికి ఇస్తానని చెప్పలేదండి. ఎందుకంటే ఆ మాలకు అయ్యేటువంటి ఖర్చే ఓ వెయ్యి నూట పదహారులు ఉంటుంది. నేను జాతకం చెప్పించుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టి వారికి ఆ మాల నేను కొరియర్ చేస్తా అని చెప్పా. అలాగే ఇప్పటికీ చెప్తున్నాను. ఎందుకు అంటే ఉన్న సమయం అనేటువంటిది వీరందరికీ బాగుండాలనేది నా ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణాన్ని పాటించండి, శ్రద్ధగా వీలైనంత వరకు జపం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.